నాలుగవ తరగతి తెలుగు ఒకటవ లెసన్ తెలంగాణ వైభవం. ఇతివృత్తం తెలంగాణ గొప్పదనం. ప్రక్రియ గేయం. తెలంగాణ రాష్ట్రంలో ప్రకృతి వనరులకు, కవులకు, కళాకారులకు, చారిత్రక కట్టడాలకు నిలయమని తెలుపడమే ఈ పాఠం ముఖ్య ఉద్దేశం. పిల్లల్లారా రారండి చదువు ఆనందించు. ఇతివృత్తం పిల్లల ఆసక్తులు. ప్రక్రియ గేయం. రెండవ లెసన్ పరమానందయ్య శిష్యులు. ఇతివృత్తం హాస్యం. ప్రక్రియ కథ. కథల ద్వారా హాస్యరసాన్ని పిల్లలకు అందించి ఆనందింపజేయడమే ఈ పాఠం ఉద్దేశం. పరమానందయ్యకు 12 మంది శిష్యులు. చిన్ని కృష్ణుడు. చదువు ఆనందించు. ఇతివృత్తం ఇతిహాసం. ప్రక్రియ కథ. కంసుని చెల్లెలు దేవకి. దేవకి వసుదేవుల ఎనిమిదవ సంతానం కృష్ణుడు. వసుదేవుని మరో భార్య రోహిణి. వసుదేవుడు రోహిణీలకు జన్మించినవాడు బలరాముడు. మూడవ లెసన్ వినాయక చవితి. ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయం. ప్రక్రియ వ్యాసం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి ఒకటి. ఆ పండుగ విశేషాలు, పండుగ ప్రాధాన్యతను, సంస్కృతిని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. వినాయక చవితి భాద్రపద మాస శుక్లపక్ష చతుర్థి నాడు వస్తుంది. పుత్ర, నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఎవరిని లోపలికి రానివ్వకుండా కాపలా ఉండు అని చెప్పి వెళ్ళింది పార్వతీదేవి. గణేశుడు అనింద్యుడు అనే ఎలుక వాహనం.
కుమారస్వామి వాహనం నెమలి. రంజాన్ చదువు ఆనందించు. ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ వ్యాసం. రంజాన్ పండుగను ఈద్ అని, ఈద్ ఉల్ ఫితర్ అని అంటారు. ఈ పండుగ ఫసలీ కాలమానం ప్రకారం రంజాన్ నెల మొదటి రోజు నుండి ప్రారంభమవుతుంది. పేదలకు చేసే దాన ధర్మాలను జాకత్ అంటారు. ప్రత్యేక నమాజ్ తరావీహ్ అంటారు. రంజాన్ మాసంలోనే పవిత్ర గ్రంథం ఖురాన్ అవతరించిందని మహమ్మదీయుల విశ్వాసం. ఉపవాస ప్రారంభాన్ని సహేరి అని అంటారు. ఉపవాసం విడవడాన్ని ఇఫ్తార్ అంటారు. రంజాన్ నెల తర్వాత షవ్వాల్ నెల ప్రారంభమవుతుంది. ఫోర్త్ లెసన్ దేశమును ప్రేమించుమన్నా. ఇతివృత్తం దేశభక్తి. ప్రక్రియ గేయం. దేశభక్తి గేయాలు మనలో దేశభక్తిని పెంచుతాయి. జాతీయ సమైక్యతకు తోడ్పడతాయి. నైతిక విలువలను పెంచుతాయి. సమాజంలో మనుషులు మెలగవలసిన విధానాన్ని తెలపడమే ఈ పాఠం ఉద్దేశం. దేశమును ప్రేమించుమన్న పాఠం గురజాడ అప్పారావు రాశారు. కళారత్నాలు చదువు ఆనందించు. ఇతివృత్తం కళలు కళాకారులు. ప్రక్రియ గేయం. ఫిఫ్త్ లెసన్ చిన్నారి కళ. ఇతివృత్తం పర్యావరణ పరిరక్షణ. ప్రక్రియ కథ కథనం. ప్లాస్టిక్ మనకు ఎట్లా హాని కలిగిస్తున్నదో, దాని వాడకాన్ని ఎందుకు తగ్గించుకోవాలో తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. సిక్స్త్ లెసన్ సుమతి శతకం. ఇతివృత్తం నైతిక విలువలు. ప్రక్రియ పద్యం. నైతిక విలువలను పెంచడానికి శతక పద్యాలు చాలా ఉపయోగపడతాయి. చాలా ప్రసిద్ధమైన శతకాలలో సుమతి శతకం ఒకటి. దీనిని రాసింది బద్దెన.
సుమతి శతకాలలో పద్యాలను పరిచయం చేస్తూ నైతిక విలువలను పెంచడమే ఈ పాఠం ఉద్దేశం. సెవెంత్ లెసన్ నేను గోదావరిని. ఇతివృత్తం దర్శనీయ స్థలాలు. ప్రక్రియ ఆత్మకథ. మన తెలంగాణ రాష్ట్రంలోని దర్శనీయ స్థలాల గురించి తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. గోదావరి మహారాష్ట్రలోని త్రయంబకం దగ్గర జన్మస్థానం. హిమాలయాల్లో పుట్టిన గంగా నది వలనే ఎక్కువ దూరం ప్రయాణం చేసే దక్షిణ భారతదేశ నది. గోదావరిని దక్షిణ గంగా అని, తేలివాహ అని కూడా అంటారు. నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి దగ్గర తెలంగాణలో ప్రవేశిస్తుంది. ఇక్కడ మంజీరా, హరిదా నదులలో కలుస్తుంది. ఇక్కడ ప్రాచీన సంగమేశ్వరాలయం ఉంది. భారతదేశంలో రెండవ అతి ప్రాచీనమైన సరస్వతీ దేవాలయం ఆదిలాబాద్ జిల్లా బాసరలో కలదు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పోచంపాడులో ఉంది. నిర్మల్ జిల్లా సరిహద్దులో గల బదనకుర్తి వద్ద ఏడుగా చీలి సప్త గోదావరిగా జగిత్యాల జిల్లాలోని ధర్మపురి దిక్కుగా ప్రవహిస్తుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అని నరసింహ శతకం రాసింది శేషప్ప కవి. ఇక్కడ రెండు ఆలయాలు ఉన్నాయి. ఒకటి యోగ నరసింహస్వామి పాతది, రెండు ఉగ్ర నరసింహస్వామి కొత్తది. కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాలను రాయపట్నం వంతెన కలుపుతుంది. శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాల. క్రీస్తు శకం 1వ శతాబ్దంలో హాలుడనే రాజు 700 కథలతో కథ సప్తశతి పేరు మీద ప్రాకృత భాషలో సంకలనం చేశాడు. మొగస్తని సిండికాలో కోటిలింగాల ప్రస్తావన కలదు. మంత్రకూటం, మంత్రపురి లేదా మంథని దగ్గర గోదావరి నది ఒడ్డున గౌతమేశ్వర ఆలయం ఉన్నది.
గోదావరి నది తెలంగాణ రాష్ట్రం దాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతర్వేది దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఎనిమిదవ లెసన్ ఎలుక విందు. ఇతివృత్తం భాషాభిరుచి. ప్రక్రియ గేయం. పిల్లి ఎలుకల గేయ కథను చెప్పడం ద్వారా భాషాభిరుచిని పెంపొందించడం ఈ పాఠం ఉద్దేశం. ఎలుక విందు అనే గేయ కథ దాశరథి కృష్ణమాచార్య రాశారు. పంటసిరి చదువు ఆనందించు. ఇతివృత్తం శ్రమ పట్ల గౌరవం. ప్రక్రియ గేయం. పంటసిరి అనే పాఠం రావెల్ల వెంకట రామారావు రాసిన చైతన్య స్రవంతి నుండి గ్రహించబడింది. తొమ్మిదవ లెసన్ బొమ్మ గుర్రం. ఇతివృత్తం పిల్లల స్వభావం. ప్రక్రియ కథ. కల్మషం లేని పిల్లల మనసుల స్వభావం ఎంత స్వచ్ఛంగా ఉంటాయో తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. మూలం children book trust, Deepa Agarwal. ఎవరు నేను? చదువు ఆనందించు. ఇతివృత్తం ప్రకృతి పర్యావరణం. ప్రక్రియ గేయం. అనేక రకాలుగా ఉపయోగపడే చెట్లను నరకవద్దని తెలుపడమే ఈ పాఠం ఉద్దేశం. 10వ లెసన్ మాటల ప్రయాణం. ఇతివృత్తం సామాజిక స్పృహ. ప్రక్రియ కథనం. మన సామాజిక సేవా సంస్థలలో ఒకటైన తపాలా వ్యవస్థ దాని ప్రాధాన్యం గురించి తెలియజేయడమే ఈ పాఠం ముఖ్య ఉద్దేశం. Pin postal index number. పిన్నులో 6 అంకెల సంఖ్యలలో ఎడమ నుండి కుడికి మొదటి అంకె రాష్ట్రాన్ని, 2, 3 అంకెలు జిల్లాను, చివరి 3 అంకెలు తపాలా కార్యాలయాన్ని సూచిస్తాయి.